ప్రస్తుతం జరుగుతున్న ఎమ్మెల్సీ ఎన్నికలు ఆధిపత్య కులాలకు, ఆత్మగౌరవ కులాలకు మధ్య జరుగుతున్నాయని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన, తెలంగాణ రాష్ట్రంలో సుమారు 22 జిల్లాల్లో జరిగే ఈ ఎన్నికలు తెలంగాణ భవిష్యత్తును మార్చబోతున్నాయన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ అభ్యర్థులకు మద్దతు ఇచ్చి వారిని గెలిపించాలని పిలుపునిచ్చారు. బీసీ అభ్యర్థులైన ప్రసన్న హరికృష్ణ, మల్క కొమరయ్యలకు బీసీ సంక్షేమ సంఘం పూర్తి మద్దతు తెలుపుతుందన్నారు. జనాభాలో 9% మాత్రమే ఉన్న రెడ్డిలకు 90% ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు మధ్య జరుగుతున్న ఎన్నికల్లో బీసీలను గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం నాయకులు భార్గవ్, శ్రీనివాస్, ప్రవీణ్, సంజయ్ పాల్గొన్నారు.
రేపు తెలంగాణ దశ దిశ, తెలంగాణ యొక్క భవిష్యత్తును నిర్ణయించేటువంటి ఎన్నికగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో 22 జిల్లాల్లో ఎన్నిక నడుస్తుంది. అంటే సగం తెలంగాణ కంటే ఎక్కువగా 33 జిల్లాలుంటే 22 జిల్లాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. అటు నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ, ఇటు కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అండ్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ఇవాళ బీసీలకు అవకాశాలు కల్పించాలని చెప్పి మేము ఇప్పుడున్నటువంటి సంఘాలకు, అదేవిధంగా పార్టీలకు ప్రధానంగా మొదట్లో మేము విజ్ఞప్తి చేసినాం. కానీ దురదృష్టవశాత్తు రాజకీయ పార్టీలు బీసీలు గెలుపు గుర్రాలు కాదు, బీసీలు ఓటు వేసి గెలిపించుకునే కెపాసిటీ లేదు, కాబట్టి ఒకే సామాజిక వర్గానికి వాళ్ళు గెలుపు గుర్రాలు అని చెప్పి రెడ్డి సామాజిక వర్గానికే టికెట్ ఇచ్చారు. ఈరోజు 90% ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు గెలుపు గుర్రాలా, 9% ఉన్నటువంటి ఈరోజు రెడ్డి సామాజిక వర్గం గెలుపు గుర్రాలా తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది.